Hallelujah, hallelujah.
దేవుడు మనకి ఇంత గొప్ప అవకాశాన్ని ఆయన ఇచ్చారు. ఈ నవంబర్ పదహారవ తారీఖు శనివారం ఎక్కువజామునే దేవుని వాక్యమును ధ్యానించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా తలలో వంచి ప్రార్థన చేస్తూ ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారో మాటలను గ్రహించుటకు సిద్ధపడదాము. అందరూ కూడా తలలో వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడి చక్కటి నిద్ర తీర్చి మన ఏకుజోమునే ఈ పాద సన్నిధిలో ఇట్టి రీతిగా ఉండటకు మీరిచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలు, స్వదేశంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఏకుజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో వారి కుటుంబాల నిమిత్తం కూడా మీరే తోడుగా ఉండమని, నిండైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన దీవెనలు వారికి అనుగ్రహించమని, అలాగే ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనత వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యంలో వారికి ధైర్యమును, అనారోగ్యంతో వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని నేను బ్రతిమాలను అడుగుతున్నాను తండ్రి. అలాగే ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మన బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట మరొకసారి నా యొక్క రెండు వందనములు. అలాగే నేటి దినాన పట్టుదల కలిగిన ప్రార్థన గురించి విన్నాం. పట్టుదల కలిగిన ప్రార్థన మీ కుటుంబంలో ఎవరైతే సమస్యతో, అది ఏ సమస్య అయినా కానివ్వండి, నీకు ఏ సమస్య ఉన్నప్పటికీ ఆ సమస్య నుంచి లేదా సమస్యకు పరిష్కారం కావాలని అనుకుంటే నీ సమస్య పరిష్కారం ఎవరూ తీర్చలేరు, ఎవరూ ఇవ్వలేరు. మరి ఎక్కడి నుంచి మన సమస్య పరిష్కారం అనేది వస్తుంది అనేది మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, నేడు దినాన్న యాకోబు గారికి ఉన్న సమస్య, యాకోబు గారి సహోదరుడు ఏశావు ఆయన ఎదుర్కొనుటకు వెళ్తున్నప్పుడు లేదా ఆయన వస్తున్నప్పుడు భయంకరమైన వేదన యాకోబులో మనం చూసాము. మిక్కిలి భయపడ్డాడు అని. భయపడినప్పుడు నాలుగు వందల మందితో నా అన్న వస్తున్నాడు, నన్ను ఏం చేస్తాడో అని ఒక భయంతో తనకున్న వారందరినీ కూడా ఎబ్బేకురేవు దాటించి వరుస క్రమముగా కానుకలు ఇచ్చి అవి ఇచ్చి పంపించడానికి ప్రయత్నం చేస్తాడు. అందరినీ రేవు దాటించిన తర్వాత అక్కడ ఒక్కడు మిగిలిపోయి ప్రార్థన చేస్తాడు. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తాడు. ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. పగతో కోపంతో రగిలిపోతున్న అన్న ఎదురైనప్పుడు మెడ మీద పడి ముద్దు పెట్టాడు. అంటే సమాధాన పడ్డారు. అంటే యాకోబుకున్న సమస్యను పట్టుదలతో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన వల్ల పరిష్కారం అనే సమస్య వచ్చేసింది. నేను దినాల నేను పట్టుదల కలిగిన ప్రార్థన. ఈరోజు కూడా ఒక సమస్య, ఆ సమస్య కొరకు ఏం చేశారు, ఎలా చేశారు, అసలు పరిష్కారం అనేది ఎలా వచ్చిందో వాళ్ళకి అది కూడా ఈరోజు విందామండి. అది వినయము కలిగిన ప్రార్థన. ఎవరిదంటే మీకు బాగా తెలుసు, ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో మనకి రాజుగారు ఒకరు పరిచయం పరిచయం అవుతారు అందులో. తర్వాత మొర్దెకై, తర్వాత హామాను. మెయిన్ ఆ గ్రంథం పేరు కలిగిన ఎస్తేరు రాణి. వీళ్ళ నలుగురిని బట్టి మనం ఆలోచించినప్పుడు ప్రేమ దేవుని వాళ్ళగా, రాజుగారు ఉన్న ఆ అధికారాన్ని హామాను కూడా హామాను కూడా ఒక స్థాయిలో చూస్తారు రాజుగారు. అంటే రాజుగారికి నమస్కరించిన వారు ప్రతి ఒక్కరు కూడా హామాను కూడా నమస్కరించారు. కానీ మొర్దెకై నమస్కరించాడు. మీ అందరికీ తెలిసిన విషయం, ఎస్తేరు గ్రంథంలో అంతా ఉంటారు, నమస్కరించాడు. అప్పుడు హామాను కోపం వచ్చి మొర్దెకైని చంపాలనుకుంటాడు. మొర్దెకై ఒక్కడిని కాదు, మళ్ళా మళ్ళా అలాంటి వారు వస్తారు. ఇంకా యూదా జాతినే నాశనం చేయాలని కంకణం కట్టుకుంటాడు హామాను.
ఆ టైంలో రాజుగారి దగ్గరికి వెళ్తాడు, చెప్తాడు. సరే నీ ఇష్టం, ఏం చేస్తాడు, నీకు ఆర్డర్ చేస్తాడు హామానికి. అప్పుడు సహజంగా ఏం చేస్తాడు, యూదా జాతి వారందరినీ కూడా ఎక్కడున్నా వారు ఏ ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా నాశనం చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అది గుర్తెరిగిన, అది తెలిసిన మొర్దెకై చాలా బాధపడతాడు, గోనుబట్ట కట్టేసుకుంటాడు, చాలా దుఃఖిస్తాడట. ఆల్రెడీ తన కూతురు వరుస అయిన ఎస్తేరు గారు, మరి ఆల్రెడీ రాజుగారు వివాహం చేసుకుంది కాబట్టి రాణి అయ్యింది, ఎస్తేరు గారు రాణి అయ్యింది. రాణి గారికి విషయం తెలిసి కౌరవ పంపిస్తారు, ఎందుకు ఏంటి ఇలాగా మొర్దెకై గోనుపట్ట కట్టుకుని ఏడవడానికి కారణం ఏంటి అని కౌరు పంపిస్తే ఆవిడ మొర్దెకై కౌరు పంపిస్తాడు. ఏమనంటే, అమ్మా పరిస్థితి ఇలా అయింది, మరి యూదా జాతి వారందరూ నాశనం చేయాలని ఆలోచన కలిగి ఉన్నారు, కాబట్టి నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళి మన మీద దయ చూపించి మరి అడగమంటే, అరే వెళ్ళాలి కుదరదు, అది వెళ్ళే సమయం కాదు, వెళ్ళే చాన్నాళ్ళు అయితే ఆయన పిలిస్తేనే వెళ్ళాలి, పిలవకపోతే వెళ్ళకూడదు అని చెప్పేసి తేల్చి చెప్పేసింది. ఎవరు? ఎస్తేరు గారు. అంటే ఇంత వివరంగా మీకు ఎందుకు చెప్తాను, మీకు అర్థం కాదు. సమస్య మీకు ఏ సమస్య ఉందో, మీ కుటుంబంలో సమస్య ఉందో, మీ సమస్య ఈ సమస్యను బట్టి చూస్తే చాలా చిన్నది. ఇది సమస్య చూద్దాం. ఎస్తేరు గారు నా వల్ల కాదు అని చెప్పినప్పుడు మనం మొర్దెకై గారు గౌరవిస్తారు. ఏమనంటే, అమ్మా నువ్వు ఈ టైంలో రాణిగా ఉండడానికి కారణం ఇలాంటి పరిస్థితి వస్తుందనేమో, ఒకవేళ నువ్వు వెళ్ళి సహాయం చేయకపోతే వేరే దిక్కు సహాయం వస్తుంది, కానీ దేవుడిని నిలబెట్టాడు, కానీ నువ్వు ఇది ఉపయోగించుకోకపోతే నీ జీవితం నాశనం అయిపోద్ది, జాగ్రత్త జాగ్రత్త పెట్టుకో అని చెప్పినప్పుడు అప్పుడు ఎస్తేరు గారు ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకంటే రాజుగారి యొక్క భార్య అంటే రాణి గారు ఎంత సుఖభోగాలు అనుభవించవచ్చంటే, కానీ ఇప్పుడు ఆ సమస్యలు తన సమస్య, తన ప్రజల సమస్య, తన జాతి వారి సమస్య తన సమస్యగా తీసుకుని మొర్దెకై గారికి కబురు పంపిస్తుంది. అయ్యా నువ్వు మన యూదులందరినీ పోగు చేసి సమాజ మందిరములో కూడి నా కొరకు ప్రార్థన చెయ్యండి. ఇప్పుడు సమస్య పరిష్కారం ఏంటో చూసే చేస్తుందండి. ఇప్పుడు మనకు సమస్య ఉంది, యూదా జాతిని అంతటినీ నాశనం చేయాలని చూసేది. ఇప్పుడు ఈ సమస్య నుంచి మనం గట్టెక్కాలి, ఈ సమస్య నుంచి మనం బయటపడాలి, ఈ సమస్య పరిష్కారం అనేది ఉంది ఒకటి.
మా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న వారు మీరు ఎవరైనా కావచ్చు, మీరు ఏ సమస్యలైనా ఉండొచ్చు, మీ సమస్యకి పరిష్కారం అనేది ఉంది. నీ పిల్లలు సరిగా లేరా? పరిష్కారం ఉంది. నీ భర్త సరిగా లేడా? పరిష్కారం ఉంది. నీ భార్య సరిగా లేదా? పరిష్కారం ఉంది. నీ రక్త సంబంధులు సరిగా లేరా? పరిష్కారం ఉంది. నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు జడియొద్దు. నీకు అనారోగ్యం ఉందా? పరిష్కారం ఉంది. నీకు అప్పులు ఉన్నాయా? పరిష్కారం ఉంది. నీకు ఏ సమస్య కాదు, చిన్న సమస్య పెద్ద సమస్య, ఏ సమస్య కాదు, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంది. ఎక్కడ దొరుకుతుందంటే దేవుని దగ్గర దొరుకుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎస్తేరు గారు వెంటనే కబురు ఎవరు పంపించారో తెలుసా? అయ్యా ఇదిగో యూదులందరూ ఒక చోటకు వచ్చండి, సమాజ మందిరంలోకి వచ్చండి, నా నిమిత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, మూడు దినాలు అన్నపానములు ముట్టద్దు, తగ్గించుకోండి, నేల మట్టుకు ఏడవండి, కన్నీరు విడవండి. ఎందుకంటే ఇది పెద్ద సమస్య. ఈ పెద్ద సమస్య నుంచి మనం బయటపడాలి అని అంటే మన పరిష్కారం ఒకే ఒక్కటి ఏంటంటే దేవునితో సహవాసం చేయడం, దేవునికి ప్రార్థన చేయడం, దేవుని బ్రతిమాలుకోవడం, దేవుని ఎదుట గోజాడడం, నలిగి విరిగిన హృదయంతో ప్రార్థన చేయడం. ఇది క్రైస్తవుడికి చాలా చాలా అవసరం. ఈ రోజు అది లేదు. కన్నీరు విడిచి ప్రార్థనే రాదు ఎవరికి కూడా. అలా ప్రార్థన చేసేవారంటే పడదెవరికి కూడా. ఎక్కడ ప్రార్థన ఉంటుందో, ఎక్కడ దర్జాగా కుర్చీలో కూర్చుని, ఎక్కడ కుర్చీలో కూర్చుని పలు మూసి ప్రార్థన చేసేసి ఉంటుంది, అక్కడ పోతారు చాలా మంది. ప్రార్థన చేయమంటే బాధ, మీరు సినిమా చూడొద్దంటే బాధ, మీరు వెళ్ళకూడదంటే బాధ, రారు, మందిరానికి రారు, విడిచిపెట్టేస్తారు. ఒకప్పుడు ఆత్మీయ జీవితంలో పడిపోయి మందిరాలు మానేసి ప్రార్థన మానేసి తిరుగుతున్నప్పుడు వాళ్ళకి వాక్యం చెప్పి ప్రార్థన విలువ చెప్పి మన దేవుడికి నడిపిస్తే, యథార్థంగా బ్రతకండి అయ్యా, నీతిగా బ్రతకండి అయ్యా, మీరు మీ పనులు మాని ముందు దేవుని మందిరాన్ని ఎతకండి అయ్యా, దేవుని పనిలో ఉండండి అయ్యా అంటే బాధ కలిగి ఎక్కడైతే ఏదైనా చేసేయచ్చు, సినిమాలకి వెళ్ళొచ్చు, మీరు ఎలాగైనా ఉండొచ్చు, మీరు చాలా సరదాగా గడపచ్చు, బయట తిరగచ్చు అని చెప్పే వారి యొక్క బోధనని దేవుని దూరమైపోతున్న ప్రజలు కూడా ఈరోజు ఉన్నారు. ప్రియమైన దేవుని వల్ల ఒకసారి మీరు ఆలోచించండి. నీకు సమస్య వచ్చింది, ఆ సమస్య పోవాలి అని అంటే నువ్వు ఎవరి ఎదుట మోకరించాలి, ఎవరిని అడగాలి? ఈ ఈ జ్ఞానం లేదా ఈరోజు?
చూడండి, ఆలోచించండి, ఎస్తేరు గారు ఎంత గొప్పగా, అయ్యా మీరు వెళ్ళండి, యూదులందరినీ కూడా కూర్చండి, యూదులందరినీ కూర్చి ఉపవాసం ఉండి సమాజ మందిరములో వాళ్ళు పెట్టి ఉపవాసం ఉండి మూడు దినాలు ఏమి ముట్టుకోకుండా ఏం చేయాలట? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీరు అలా చేయండి, ఇక్కడ నా పని వ్యక్తులతో కూడా నేను కూడా ఏం చేస్తాను? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. వెళ్ళకూడని సమయమైనా సరే నేను వెళ్ళడానికి నిశ్చయించుకున్నాను. ఎందుకంటే మన సమస్య పరిష్కారం ఎవరు? దేవుడు. దేవుడు తీరుస్తాడు అని ఏం చేస్తుందంటే ఎస్తేరు గారు ప్రార్థన చేశారు. ముందు ఏం చేశారట? ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన కూడా ఏం ప్రార్థన చేశారట? ఉపవాస ప్రార్థన తగ్గించుకుని అన్నపానాలు మానేసి యూదులందరినీ గోల్పట్ట కట్టుకుని సమాజ మందిరంలో చేరి, అంటే సమస్య పోవాలంటే ఆ సమస్య పోవడానికి ఒక దారి ఒకటి ఉంది. ఆ దారి ఏంటంటే దేవునితో సహవాసం చేయడం. ప్రేమ దేవుని వల్ల ఈరోజు ఇది లేదు. దేవునితో సహవాసం అంటే చాలా మంది పడదు. ప్రార్థన చేయండి అంటే పడదు. బైబిల్ పట్టుకోండి చెప్పేయండి చెప్పడానికి సిద్ధపడతారేమో కానీ వాక్యానుసారంగా బ్రతకడానికి, అసలు వాక్యానికి నిలబడడానికి ప్రాముఖ్యమైనది ప్రార్థనని, ఆ ప్రార్థన జీవితం కలిగి ఉండాలని, ఆ ప్రార్థన చేయాలని చాలా మంది జీవితం లేకపోవడం చాలా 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 దురదృష్టకరం ప్రియమైనది. ఎందుకంటే మన పరిస్థితులను మార్చగలిగినది ప్రార్థన. నేను ఏదైనా చెప్పాను మీకు, పట్టుదల కలిగిన ప్రార్థన యాకోబు గారు చేశారు. ఆ పట్టుదల కలిగిన ప్రార్థన వల్ల ఏం జరిగింది చెప్పంటారా? కోపంతో ఉన్న అన్నయ్య, చంపాలని చూసిన అన్నయ్య కాపాడగానే మేడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. ఏంటంటే దేవుడు కనికరాన్ని చూపిస్తాడు. ప్రేమ దేవుడు వల్ల దేవుడు కనికరాన్ని చూపిస్తాడు. ఎలాంటి కఠిన హృదయమునైనా సరే మెత్తనపరచగలిగిన దేవుడిని మనం నమ్ముకున్న ప్రేమ దేవుని వల్ల ఆయన కనికర సంపన్నుడు. ఆయన చాలా చాలా నెమ్మది సమాధానపరిచే దేవుడు ప్రేమ దేవుడు వల్ల. ఇప్పుడు ఎస్తేరు గారు ప్రార్థన చేయమన్న తర్వాత, ఆమె కూడా ప్రార్థన చేసిన తర్వాత రాజుగారి ఎదుటికి వెళ్తుందండి. రాజుగారి ఎదుటికి వెళ్ళినప్పుడు రాజుగారు పిలవలేదప్పటికీ, అసలు వెళ్ళకూడదు. కానీ మీ నమ్మకం ఏంటి, మీ విశ్వాసం ఏంటంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడికి నేను ప్రార్థన చేసుకున్నాను, ఆ దేవుడి నా మాట. ఇదంతా కూడా ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయంలో చాలా వివరంగా రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుడు వారు చాలా వివరముగా చదవండి. చదివితే ధైర్యం వస్తుందండి. చిన్న చిన్న సమస్యలు కూడా భయపడిపోతున్నాం. అక్కడ చిన్న సమస్య కాదు, మరణకరమైన సమస్య.
రాజుగారే ఆర్డర్ చేశాడు, ముద్ర వేసేశాడు, యూదులందరినీ కూడా నాశనం చేసేయండి అని. జాతి జాతి నాశనం అయిపోయే పెద్ద సమస్య. చిన్న చిన్న సమస్యలుగా అప్పుల బాధకే భయపడిపోతున్నావు, చిన్న రోగం వస్తే భయపడిపోతున్నావు, చిన్న కుటుంబంలో చిన్న సమస్య వస్తే భర్త బాగోలేదని, భర్త సరిగా లేడని బాధపడిపోయి ఏడు చేస్తున్నావు, పిల్లలు బాగోలేదని ఏడు చేస్తున్నావు. అవును, ఏడవండి, కానీ భయపడొద్దు. ఎందుకంటే నీ సమస్యకు పరిష్కారం అనేది ఒకటి ఉంది. అది ఎలా నీకు తెలియాలి, ఎలా చేస్తేనే సమస్య పరిష్కారం దొరుకుతుందని తెలియాలి, ఎవరి దగ్గరికి వెళ్తే ఆ సమస్య పరిష్కారం దొరుకుతుందని తెలియాలి మీకు ప్రేమ దేవుని వల్ల. యాకోబు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయాడంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు, మోకరించాడు, ప్రార్థన చేశాడు, తెల్లవారు ప్రార్థన చేశాడంటే. ఎందుకు? నా సమస్య పోవాలి. పోయిందా లేదా? పోయింది. సమాధాన పరిచేశాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎస్తేరు గారి యొక్క జీవితాన్ని వస్తున్నప్పుడు, ఎస్తేరు గారి యొక్క ఆ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఆ యూదా జాతికే సమస్య పట్టింది. చిన్న సమస్య కాదు, యూదా జాతిని నాశనం చేయాలని చూసే పెద్ద సమస్య. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తున్నారంటే ఎస్తేరు గారు చాలా జ్ఞానంతో చాలా జ్ఞానంతో అయ్యా మీరు వెళ్ళండి, యూదులందరినీ సమకూర్చండి, సమాజ మందిరంలో కూర్చోబెట్టండి, వాళ్ళకి ప్రార్థన చేయించండి, అన్నపానాలు పెట్టకండి, మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీరే కాదు, ఇక్కడ నేను నా చెలికత్తెలతో కూడా ప్రార్థన చేస్తాను. ఇదిగో అక్కడికి వెళ్ళకూడని సమయమైనా సరే నేను వెళ్తాను. రాజుగారి దగ్గరికి నిర్ణయం తీసుకుంది, సమస్యకు పరిష్కారం వెతుక్కుంది, ప్రార్థన మొదలుపెట్టిందటండి. ప్రార్థన నిజమే, ప్రార్థన మీ పరిస్థితులను మారుస్తుంది. ప్రేమ దేవుని వల్ల మన పరిస్థితులు మారాలన్నా, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలన్నా నువ్వు ప్రార్థన జీవితంలో గొప్పగా ముందుకు కొనసాగాలి. ప్రార్థనే నీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. ప్రేమ దేవుని వల్ల ప్రార్థనే మన పరిస్థితులను మారుస్తుంది. ప్రేమ దేవుని వల్ల ప్రార్థన వలన మనకి జయం కలుగుతుంది, ప్రార్థన వల్ల మనకి లాభం కలుగుతుంది, ప్రార్థన వల్లనే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, ప్రార్థన వల్లనే సమస్తము మన కుటుంబాలు ఉన్నతమైన స్థితికి వెళ్తాయి. ప్రేమ దేవుని వల్ల నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ కోరిక తీరాలంటే దేవునితో నువ్వు సహవాసం చేయాలి. ప్రేమ దేవుని నిజమే, మన జీవితంలో ఈ దైనందిన జీవితంలో చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటికీ పరిష్కారం ఎక్కడ దొరుకుతుందయ్యా అని అంటే ప్రార్థనలో దొరుకుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిజమండి, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ రోజు మనం ఎలా ఉన్నామంటే కారణం ప్రార్థనే కదండి. అవునండి, నిజంగా ఎవరు ఏమన్నా ఎవరు ఎన్ననుకున్నా మన ప్రార్థన మనల్ని కాపాడుతుంది, సంఘ ప్రార్థన మనల్ని కాపాడుతుంది. ఇది అనేక మంది మన గురించి ప్రార్థిస్తున్నారు కనుక ఆ ప్రార్థన దేవుడి విని మనకు బలాన్ని ఇస్తున్నాడు, శక్తినిస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు. నిజమేనండి, అట్టి సమాధానపరిచే ప్రార్థన మనం చేయాలి. ఇప్పుడు ఎస్తేరు గారు ప్రార్థన చేశారండి. చేసిన తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళకూడదు మీ సమయంలోనే వెళ్ళారు. ఇలా జరిగిన అద్భుతం ఏంటి చెప్పమంటారా?
జరిగిన అద్భుతం, రాజుగారికి ఆమె ముఖాన్ని చూడగానే దయ కలిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎల్లగూడని టైంలో వెళ్ళినామే, కానీ ఎల్లగూడని టైంలో వెళ్ళిన ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది కాబట్టి, దేవుడితో సహవాసం చేసింది కాబట్టి, ముందు ప్రార్థనలో కనిపెట్టింది కాబట్టి ఆమె వెళ్ళగానే రాజుగారు దయ చూపించాడట. దేవునికి మహిమ కలుగును గాక. దీనివల్ల ఇప్పుడు సమస్య పరిష్కారం దొరికిందా లేదా? దొరికింది. దేనివల్ల దొరికింది? ప్రార్థన వల్ల. ప్రియ సహోదరి సహోదరు, మీ జీవితంలో ఎన్నో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి నుంచి కూడా నువ్వు బయటపడాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలని అంటే నువ్వు ప్రార్థనని పునాది నీకు ఉండాలి. ప్రేమ దేవుని వల్ల ప్రతిరోజు ఏ కుజాముని లేచి నువ్వు ఉన్న చోట నీ ఇంటిలో నీ గదిలో నీకు పోయి ప్రార్థన చేయాలి. నీ బిడ్డల గురించి ప్రార్థన చేయాలి, నీ భర్త గురించి ప్రార్థన చేయాలి, నీ భార్య గురించి ప్రార్థన చేయాలి, నీ స్నేహితుల గురించి ప్రార్థన చేయాలి, నీ యొక్క సంఘం గురించి ప్రార్థన చేయాలి, నీ దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి, అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన జీవితాన్ని మారుస్తుంది ప్రేమ దేవుని వల్ల. వాక్యం ఎదగడానికి కూడా ప్రార్థనే ప్రాముఖ్యం. నువ్వు చదివిన వాక్యం నీకు అర్థం కావాలన్నా, చదివిన వాక్యం నీలో ఫలించాలన్నా నీ ప్రార్థన ప్రాముఖ్యం. ఎస్తేరు గారు ఆ సమస్య, ఆ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటనంటే ప్రార్థన, ఉపవాసం ఉండి ప్రార్థన. ఇట్టి ప్రార్థన మీరు చేస్తున్నారా? చేస్తే మీరు ధన్యులు, చేస్తే మీరు గొప్పవారే, చేస్తే మీరు అదృష్టవంతులే, చేస్తే దేవుడు గొప్పగా మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. కాబట్టి ప్రేమ దేవుడు, ఈ రోజు దేవుడు మనతో మాట్లాడిన గొప్ప మాటలు మన హృదయాల్లో ఫలించాలని నేను ప్రతి ఒక్కరికి దేవుడు ఇంకా గొప్ప ధైర్యం ఇచ్చి ఇంకా గొప్పగా దేవునిలో ఎదుగుటకు దేవుడు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నేను దినాల పట్టుదల ప్రార్థన, ఈరోజు సంయోచితమైన ప్రార్థన. ఓకే, రైట్. అంటే ప్రార్థన మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్న. తల వంచని ప్రార్థించాను. ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు. ఎంత పెద్ద సమస్య అయినా, ఎలాంటి సమస్య అయినా, భయంకరమైన సమస్య అయినా పరిష్కారం అనేది ఉంది. అది నీ దగ్గరే మాకు దొరుకుతుంది తండ్రి. నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు, మేము గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు తండ్రి, నువ్వు మాకు ఆ యొక్క సమస్యకు పరిష్కారం అనేది ఇస్తావని నువ్వు ఎస్తేరు గారు ఎస్తేరు గారు మొర్దెకై తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఒక గొప్ప కార్యం మీరు జరిపించారు. అట్టి ప్రార్థన మేము చేయడం అయితే మీరే సహాయం దయచేయండి. ఉన్న ప్రతి మాట దేవుని పలకను భద్రం చేసుకుని బాధ్యత ప్రతి ఒక్కరికి దయచేయండి. మా కొరకు రాని యేసుక్రీస్తు వారి మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు రేపు ఎక్కువజామునే మనం కలుసుకుందాము. అంతవరకు మీరు పనికి వెళ్తున్నప్పుడు చక్కగా పనికి వెళ్ళండి, రండి, ప్రార్థించుకోండి దేవుని నామాన్ని.